అందరికీ నమస్కారం. Welcome to our channel South North Atha Kodallu. Lunch బాక్స్లోకి పిల్లలకైనా పెద్దలకైనా బాగుంటుందండి.
శుగర్ ఉన్నవాళ్ళు, బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఈ రెసిపీ ట్రై చేయండి.
నేను చూపించే రెసిపీ వచ్చేసి
సొరకాయ పరాటా.
దానికి కావాల్సిన పదార్థాలు ఒక సొరకాయ, ఇది ఆఫ్ చేసి చూపిస్తాను మీకు, హాఫ్ సొరకాయతోటే చూపిస్తాను. సొరకాయ, గోధుమ పిండి, ధనియాలు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు 2 కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను, మీ టేస్ట్కి తగినట్టుగా తీసుకోవచ్చు. శనగపప్పు హాఫ్ కప్పు మినప్పప్పు, 2 స్పూన్లు కొంచెం పెద్ద సైజు స్పూన్లు, 2 స్పూన్లు నువ్వులు, 2 ఇంచులు అల్లం, 2 స్పూన్లు జీలకర్ర, వెల్లుల్లి ఒకటి, టేస్ట్కి తగినంత సాల్ట్. ఓకేనా? నేను చేసే విధానం చూపిస్తాను, సరేనా? ఇలా సొరకాయ పీల్ తీసేయాలి. తీసిన తర్వాత చూపిస్తాను. సొరకాయ గ్రేట్ చేసుకోవాలండి. బాగా లేతగా ఉన్న సొరకాయ తీసుకోవాలండి, ఎప్పుడైనా కానీ లేతగా ఉండాలి. దాంట్లో సీడ్స్ ఉండవు కదా, సీడ్స్ లేకుండా ఉన్నదైతే బాగుంటుంది. ఓకేనా? ఇది నేను మొత్తం ఇలా ఇలా గ్రేట్ చేసుకున్నాక, నేను కంప్లీట్గా ఇది గ్రేట్ చేసినాక చూపిస్తానండి మీకు. ఓకేనా? ఇలా సొరకాయ గ్రేట్ చేసుకోవాలి, మొత్తం కంప్లీట్గా ఇలా చేసేసుకోవాలి. దంచి పెట్టుకున్నానుగా ఫ్రెండ్స్, ఇట్లా ఇంత మాత్రం కావాలి. ఓకేనా? మిక్సీ చేసుకున్న పచ్చిమిర్చి, ఉన్న సొరకాయ ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కట్ చేసుకుని పెట్టుకున్న పుదీనా, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న 2 అవర్స్ నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు, 2 అవర్స్ నానబెట్టి పెట్టుకున్న మినపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, బరకగా దంచిన ధనియాలు, జీలకర్ర, నువ్వులు మీ ఇష్టం ఫ్రెండ్స్, కావాల్సినన్ని వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు, చివరగా పచ్చిమిర్చి పేస్ట్, కొద్దిగా సాల్ట్. ఇంతకుముందు నేను పచ్చిమిర్చిలో సాల్ట్ వేసుకున్నాను కదా ఫ్రెండ్స్, సాల్ట్ చూసి వేసుకోవాలి మీరు. కొద్దిగా తగ్గితే తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా ముందుగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి సరిపడా పిండి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? అన్ని ఐటమ్స్ మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. సొరకాయ కలిపి పెట్టుకున్నాం కదండి, దాంట్లో గోధుమ పిండి, దీనికి సరిపడా గోధుమ పిండి తీసుకోవాలి. సొరకాయ దానికి వాటర్ వేయకుండా చేసుకోవాలండి దీనికి. ఓకేనా? నేను ఇది తడిపేసి చూపిస్తాను మీకు. సొరకాయ పరాటాకి పిండి తడిపేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండి ఇట్లా ముద్దలుగా చేసుకొని చేసుకోవాలండి. పిండి బాగా కొద్దిసేపు పక్కన పెట్టుకున్నాం కదా, అది స్మూత్గా అయిపోయింది. ఇలా చేసి పెట్టుకొని నేను చేసి చూపిస్తానండి. కొద్దిగా పొగడు పిండి అంత వేసుకొని కొద్దిగా పిండిలా స్ప్రెడ్ చేసేసి మీకు ఎంత పలచగా కావాలనుకుంటే అంత పలచగా ఇది చేసుకోవాలి.
చేసి పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకోటి అలాగే లైట్గా ప్రెస్ చేసుకుంటూ చేసుకున్నానండి. ఇంకొంచెం పెద్దగా కూడా చేసుకోవచ్చు మీరు. ఓకేనా? ఇప్పుడు నేను ఈ పెనం పైన వేసి కాల్చి చూపిస్తాను. ఓకేనా? స్టవ్ పైన పెనం పెట్టి పెంక పెట్టేసి స్టవ్ ఆన్ చేసి కాల్చేసుకోవాలండి. ఇంకా స్టవ్ వేడెక్కగానే కొంచెం ఫ్లేమ్ పెద్దగా పెట్టేసి తొందరగా పెంక వేడెక్కిందండి. ఇప్పుడు నేను పరాటాని వేసి కాల్చి చూపిస్తాను. నేను ఉల్టా చేసినండి దీన్ని. మళ్ళీ ఇక్కడ కూడా బటర్ వేసేసి, బటర్ వేసుకోవాలనేసి ఏం లేదండి, నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసి చేసుకోవచ్చు. మన టేస్ట్ మన ఇష్టం అది. బాగా ఇలా కాల్ చేసుకోవాలండి. బాగా కాలిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసు రెండోది కాల్ చేస్తాను. ఒకవైపు కాలినాక మళ్ళీ ఇంకోవైపు చేసేసుకొని దీనిపైన కూడా బటర్ వేసేసి మళ్ళీ ఉల్టా వేసేసి ఇలా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. ఈ పరాటా కూడా కాలింది. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కర్డ్లో కొంచెం బ్లాక్ పెప్పర్, కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్, కొద్దిగా సాల్ట్, హెల్దీ అండ్ టేస్టీ సొరకాయ ఆనపకాయ పరాటా రెడీ. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవడానికి టమాటా కెచప్తో కానీ, ఇది గట్టి పెరుగండి, కూల్గా ఉంది, ఆ పెరుగుతో కానీ తినొచ్చు. దానిపైన కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ వేసిన నేను, కొద్దిగా సాల్ట్, అది మిరియాల పొడి, బ్లాక్ చిల్లీ, బ్లాక్ మిర్చి పౌడర్ వేసిన దాంతో తినండి. సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి మీరు, మీకు నచ్చుతుంది. ఓకేనా? Share, like, shares and subscribe our channel South North Atha Kodallu. Thank you. Okay, bye.